హాయ్ హలో అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? నా వాయిస్ ఓకేనా? కొంచెం జలుబు చేసింది, ఫీవర్ వచ్చింది, ఏమనుకోకండి, అడ్జస్ట్ అవ్వండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను మటుకి కొంచెం కొంచెం బాగానే ఉన్నా, కొంచెం అటు ఇటుగా ఉన్నా. ఏంది అలా అంటావు అంటారా? ఫీవర్ వచ్చిందండి, ఇప్పుడు కొంచెం బెటరు. వీడియో ముందుకు ఎందుకు వచ్చావో చెప్పంటారా? చెప్తానండి, కొంచెం కంగారు పడకండి, వినండి కదా. కొంతమంది నన్ను అడిగారు, నువ్వు ఛానల్ పెట్టినప్పుడు నీ నేమ్ ఎందుకు పెట్టావు, ఛానల్ నేమ్ పెట్టాలి కదా అని. నాకు ప్రాబ్లం లేదండి ఛానల్కి ఒక నేమ్ అనేది పెట్టడానికి. మౌనిక డైలీ వ్లాగ్స్ అని పెడదాం అనుకున్నా. ఎందుకు పెట్టలేదు అంటే, మౌనిక ఆరేపల్లి అని ఎందుకు ఉంచాను ఐడి లాగా అంటే, నా నా లైఫే నా ఛానల్. నేను ఒక ఒక పేరు పెట్టాలని అనుకోవట్లేదు నా ఛానల్కి. నా లైఫే నా ఛానల్. నేను హ్యాపీగా ఉంటే హ్యాపీ, సాడ్గా ఉంటే సాడ్, నేను ఏమైనా ఆర్డర్ చేసుకుంటే చూపిస్తా, ప్రతిదీ మీతో షేర్ చేసుకుంటా. అంటే ఎలా అంటే, మీరు యూట్యూబ్ అనేది నా ఫ్రెండ్స్, నా ఫ్యామిలీ మెంబర్స్లా. ఫ్రెండ్షిప్ అంటే ఇంతవరకు నాకు చాలా వాల్యూ ఉండే. తర్వాత కొన్ని నమ్మక ద్రోహాలు అనేవి చూసిన ఇక ఫ్రెండ్షిప్ మీద అంత ఇంట్రెస్ట్ లేదు. ప్రస్తుతానికి నా ఫ్రెండ్స్ అయినా నా ఫ్యామిలీ అయినా అంతా మీరే. అందుకే నేను మౌనిక ఆరేపల్లె అని పెట్టాను. నా ఛానల్ కంటెంట్ ఏంటంటే మౌనికానే, మౌనికానే నా ఛానల్ కంటెంట్. నేనేం నేర్చుకుంటే అది మీకు చూపిస్తా, నేను ఎట్లా ఉంటే అట్లా చూపిస్తా మీకు. ఇంతే. నేను కుక్ చేస్తే కుకింగ్ చూపిస్తా, సరదాగా ఉంటే సరదాగా చూపిస్తా, ఒక ఫ్యామిలీలో ఎన్ని ఎమోషన్స్ ఉంటాయో చూపిస్తా. అందుకనే నేను ఛానల్కి వేరే పేరు అనేది పెట్టాలనుకోవట్లేదు. ఫ్యూచర్లో ఏమన్నా పెట్టాల్సి వస్తుందేమో తెలీదు. ప్రస్తుతానికైతే నేను ఇట్లే అనుకుంటున్నా. ఫ్రెండ్షిప్కి ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఎంత ఇవ్వాలి అని నన్ను అడిగితే ఇంత అని చెప్పలేను, ఎవరి స్వార్థం వాళ్ళదే. బట్ ఒక్కటే ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఈ రోజున మనం రేపు ఉంటున్నామో లేదో తెలియట్లేదు. బంధాలని దూరం చేసుకుని మనీ కోసం పాకులాడి ఎవరు తింటారు మనం వెళ్ళిపోయినాక? ఇప్పుడు నా పిల్లలు బాగుండాలని నేను, నేను బాగుండాలని నా తల్లిదండ్రులు, ఎవరి కాళ్ళు వాళ్ళ ఇష్టాన్ని సాక్రిఫైస్ చేసుకుంటూ వచ్చారు. అదే లైఫ్ కూడా. మిడిల్ క్లాస్ మెంటాలిటీ అన్నీ ఇట్లనే ఉంటాయి కదా.
ప్రస్తుతానికైతే నాకు ఫ్రెండ్స్ ఎవరు లేరు. ఫ్రెండ్షిప్లో కొన్ని ద్రోహాలు చూసా. అసలైన ఫ్రెండ్షిప్ అంటే ఏంటి అనుకున్నా. చిన్నప్పటి నుంచి నాకు ఫ్రెండ్షిప్ అంటే బాగా ఇష్టం. డాడీతో పాటు ఒక మగాళ్ళలాగా తిరిగా కాబట్టి గర్ల్స్లో ఫ్రెండ్స్ అనేవాళ్ళు పెద్దగా లేరు. లిమిటెడ్ పీపుల్స్ ఉన్నారు. వాళ్ళు కూడా ఇప్పుడు కాంటాక్ట్లో లేరు. అందరితో మాట్లాడతా, అందరితో సరదాగా ఉంటా. బెస్ట్ ఫ్రెండ్స్ అనేవాళ్ళు ఎవరు లేరు. ఒక్కొక్కటి ఏంటంటే చాలామంది అంటున్నారు అనుకుంటా, అనుకుంటా కాదు వింటున్నా నేను కూడా, నాకు కూడా తెలుస్తున్నాయి. ఈ అమ్మాయి ఏంటో ఫోన్లో మాట్లాడుతుంది, ఫోనుల్లో కనపడుతుంది, రీల్స్ చేస్తుంది. అవునండి, నా పని నేను చేసుకుంటున్నా, ఇది నా పని. మీకు పని పాట లెక్క నా గురించి మాట్లాడుకుంటున్నారు. నేనైతే తప్పు చేయట్లా, నా పని నా వర్క్ నేను చేసుకుంటున్నా. మీకెందుకు అంత ప్రాబ్లం? వీలైతే సపోర్ట్ చేయండి. ట్రూ ఫ్రెండ్షిప్ ఎక్కడ దొరికిందో తెలుసా నాకు? యూట్యూబ్లో. నా ముక్కు తెలియకుండా, నా మొహం తెలియకుండా, నేను ఎవ్వరూ తెలీదు. నేను గన్నవరం ఏపీ, నేను ఎవరూ తెలీదు, ఎక్కడుంటానో తెలీదు, ప్రాపర్ అస్ట్ అడ్రస్ అనేది తెలీదు. ఎంతమంది అండి అక్క అక్క అనుకుంటా తమ్ముళ్ళు ఎంతమంది సపోర్ట్ చేస్తున్నారో తెలుసా? తెలిసిన వాళ్ళు, తెలిసిన వాళ్ళు, నాకు తెలిసిన వాళ్ళే ఎవ్వరూ సపోర్ట్ చేయరు తెలుసా? అట్లీస్ట్ చూస్తారు. థౌజండ్స్లో లై వ్యూస్ వస్తాయి, టెన్స్లో లైక్స్ వస్తాయి. మీరు ఇచ్చే ఒక లైక్తో నేనేమి ఓ లక్షలు సంపాదించను. ఇది కూడా ఓ సంపాదన కోసం ఏం రాదు. మీరు ఎక్స్పెక్ట్ చేసినంత రేంజ్లో మనీ అనేది ఏం రాదు. బట్ ఏంటంటే ఏదో ఒకటి నేనున్న నాకున్న క్వాలిఫికేషన్కి జాబ్ రాదు. నేను టెన్త్, పొలంకి వెళ్ళి పొలం పనులు అయితే చేయలేను, అంతే కదా. ఏదో నా వంతు ప్రయత్నం నేను చేస్తున్నా. నాకు ఎంత వచ్చినా ఓకే, నాకు ఇంత కావాలని నేను అనుకోవట్లేదు. జస్ట్ నాకంటూ ఒక పని, నా పని నేనే చేసుకుంటున్నా. మీరు నా మీద ఫోకస్ తగ్గించి మీరు కూడా మీ పనులు చేసుకోండి, ఓకేనా? నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో వీడియోస్ అన్నీ చూడండి. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. Thank you.